ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులపై వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు. సోషల్ మీడియా పోస్టులను తీవ్రంగా పరిగణించిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కొందరిని అరెస్టు చేసి జైలుకు పంపింది. వైసీపీ కీలక నేతల ఆదేశాల ప్రకారమే పోస్టులు పెడుతున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. సోషల్ సైకోల తీరు, పోలీసుల చర్యలపై మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అందిస్తారు.
రాణి, సోషల్ మీడియాలో అనుచితంగా అసభ్యకరంగా పోస్టులు పెట్టడం పైన ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో నే కాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రజాప్రతినిధుల మీద తీవ్రమైనటువంటి భావజాలంతో, అసభ్యకరమైనటువంటి పదాలతోటి కనీసం చెప్పుకోవటానికి కూడా వీల్లేని విధంగా పెడుతున్నారని ఇటీవల పదే పదే హోంమంత్రి సాక్షాత్తు ఆమె మీడియాలో చెప్పటం పరిస్థితిని తీవ్ర అద్దం పడుతుంది. అయితే ఇది ఖచ్చితంగా దీనిపైన ఈ ఈ వ్యవస్థాకృతంగా జరుగుతున్నటువంటి అరాచకాలను అడ్డుకోవాలంటే ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాల్సిన పరిస్థితి ఎంతైనా కనబడుతుంది. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు ఎక్కడికక్కడ కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. చాలామంది ముందుకొచ్చి ఫిర్యాదులు కూడా చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగానే ఒకవైపు సైబర్ క్రైమ్ పోలీసులు, మరొక వైపు స్థానికంగా ఉండే పోలీసులు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపడుతూ ఉన్నారు. అయితే ఇది పూర్తిగా సైబర్ క్రైమ్కి సంబంధించింది అనేటువంటిది కొంత చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదంతా ఆన్లైన్ ద్వారా జరుగుతూ ఉంది. ఐపీ అడ్రస్లు వేరువేరుగా పెట్టి ఫేక్ పెట్టేసి వాళ్ళు జ జరుపుతూ ఉన్నారు. అసలు ఐపీ అడ్రస్లు తెలుసుకోవటానికి కూడా కొన్నిసార్లు చాలా సమయం పడుతుంది. మరొక వైపు చూసుకున్నట్లయితే సామాజిక మాధ్యమాల కంపెనీలకు లెటర్లు రాసిన పూర్తి స్థాయి ప్రయోజనాలు పోలీస్ అధికారులకు కనబడతలేదు. దీంట్లో దర్యాప్తు చాలా మందకొండిగా సాగే అవకాశం కనబడుతూ ఉంది. కొన్ని ఐపీ అడ్రస్లు అమెరికా ఇటు ఇతర దేశాల్లో ఉండటం వల్ల అక్కడికి వెళ్ళి నిందితుల్ని అరెస్ట్ చేయాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. దానికి విదేశాల మధ్య, దేశాల మధ్య ఉన్నటువంటి ఒప్పందాల ప్రకారమే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇటీవల జరిగినటువంటి అరెస్టులు మనం చూస్తూనే ఉన్నాము. ఇటు ఇక్కడ విజయవాడలో చూసుకున్నట్లయితే సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళని విచారించి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చిన సందర్భాలు మనకి కనబడుతూ ఉన్నాయి. మరొక వైపు చూసుకున్నట్లయితే ఇటు కడపలో ఇటీవల కీలకమైనటువంటి నేత దగ్గర ఉన్నటువంటి వర్రా రవీందర్ రెడ్డి అనే నిందితుడిని అరెస్ట్ చేశారు. మొన్న తప్పించుకున్న వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసి నిన్న మీడియా ముందు ప్రవేశపెట్టారు. దీంట్లో చాలా కీలక విషయాలు తెలిసాయి.
అవినాష్ రెడ్డి వద్ద వర్ర రవీందర్ రెడ్డి పనిచేస్తూ ఉంటాడు, అక్కడే ఉంటూ ఉంటాడు. అయితే వాళ్ళ ఆదేశాలు అంటే వర్ర రవీందర్ రెడ్డికి అవినాష్ రెడ్డి పిఏ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే పోస్టులు పెడుతుంటామని పోలీసులు దర్యాప్తులో తేలినట్లు నిన్న డిఐజీ కూడా పత్రికా సమావేశంలో తెలిపారు. అయితే దీని వెనుక చాలా కీలక నేతలు ఉన్నారనేటువంటిది తెలుస్తుంది. అంటే కేవలం ఎవరైనా సరే సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే తమ అభిప్రాయం చెప్పటం అనేటువంటిది వాళ్ళకు ఉన్నటువంటి స్వేచ్ఛ కావచ్చు. అయితే అభిప్రాయం చెప్పటం అనేటువంటి నెపంతో వ్యక్తిత్వ హననానికి పాల్పడటం వ్యవస్థాకృతంగా వ్యవస్థీకృతంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి వై వైకాపా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అరాచకాలు వ్యవస్థాకృతంగా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కొంతమంది పైన ఉండి ఆర్గనైజ్డ్గా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వటం దాని ప్రకారమే జరుగుతున్నాయి. కాబట్టి వీళ్ళకి ఎటువంటి వ్యక్తిత్వంగా వీళ్ళకు ఉన్నటువంటి ఆలోచన కాదు, పైన కొన్ని కొందరు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే వీళ్ళు ఇటువంటి పోస్టులు పెట్టడం జరుగుతుందని పోలీసులు దర్యాప్తులో తెలుసుకున్నారు. దీనికి ఇటువైపు సజ్జల భార్గవరెడ్డి, అదేవిధంగా అర్జున్ రెడ్డి, మరొక వైపు చూసుకున్నట్లయితే అవినాష్ రెడ్డి పిఏ కూడా ఇందులో కీలకంగా వ్యవహరించినట్లు పోలీసులు గుర్తించామని చెప్తూ ఉన్నారు. దీంట్లో భాగంగానే వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేక బృందాలు కూడా ఏర్పాటు చేశారు. అంటే వందల సంఖ్యలో చాలా చోట్ల ఈ విధంగా వ్యవస్థీకృతంగా పెట్టుకొని ఎవరైతే అభిమానంగా ఉంటూ ఉంటారో వాళ్ళని లక్ష్యంగా చేసుకొని ఈ విధంగా వాళ్ళకి కావాల్సినటువంటి పోస్టులు పెట్టించి వాళ్ళ పైన ప్రజాప్రతినిధులు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నారు, వాళ్ళపైన ఈ విధంగా పోస్టులు పెట్టడం జరుగుతూ ఉంది. అయితే పోలీసులు కొన్ని చోట్ల ఉదాసీన వైఖరి కనపరుస్తున్నట్లు ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. దీని మీద ఇప్పటికే డీజీపీ కూడా పూర్తి స్థాయి ఆదేశాలు జారీ చేశారు. ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకొని కఠినమైన చర్యలు చేపట్టాలని, అదేవిధంగా అరెస్ట్ చేసి కోర్టు ముందు పెట్టే విధంగా పోలీసులు చాలా చోట్ల కోర్టు ముందు పెడుతూ ఉన్నారు. ఇందులో కొందరికి రిమాండ్ విధించ విధిస్తూ ఉన్నారు, మరికొందరికి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇస్తున్నారు. అయితే ఇందులో చూసుకున్నట్లయితే చాలామంది పదే పదే పెడుతూ ఉన్నారు. ఒకటి రెండు సార్లు పెట్టి పెట్టిన వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వాళ్ళని వాళ్ళ పైన ఒక నిఘా పెట్టే అవకాశం కనబడుతుంది. అయితే ఈ ఇప్పుడు ఎవరైతే అసలు దీన్ని దీన్నే వృత్తిగా చేసుకొని పదే పదే పెట్టడము, మనకి ఏమీ చేయలేరు, మనల్ని కనుక్కోలేరు అనేటువంటి ఉద్దేశాలతోనే ఈ విధంగా జరుగుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ ఎందుకంటే ఒక రాష్ట్రంలోనే కాదు, వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. విదేశాల్లో ఉన్నటువంటి పంచ్ ప్రభాకర్ కూడా ఈ విధంగా పెడుతూ ఉన్నారు అనేది ఇటీవల పోలీసులు కూడా తెలిపారు. అంటే వీళ్ళందరికీ వైకాపా నుంచి డబ్బులు వెళ్తున్నాయా అనేటువంటిది కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ విధంగా కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. పోలీసులు అయితే ఖచ్చితంగా మేము కఠినంగా శిక్షిస్తాము, కఠినమైన కేసులు పెడతాము అనేటువంటిది మాత్రం హెచ్చరిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఎవరు ఎవరిపైన అసభ్యకరంగా పెట్టినా, వ్యక్తిత్వ హననానికి పాల్పడినా ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని చెప్తూ ఉన్నారు రాణి. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.